Guys, welcome to our YouTube channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ సింబల్ని అందరూ ఆల్లో పెట్టేసుకోండి. సో గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి డే 1 కలెక్షన్స్ రిపోర్ట్ అయితే సో అఫీషియల్ పేజ్లో అయితే వాళ్ళు అనౌన్స్ చేయడం అయితే జరిగింది. సో డే 1 186 క్రోర్స్ అయితే గేమ్ చేంజర్ మూవీ కొట్టడం అయితే జరిగింది. నిజంగా ఊచకోత అని చెప్పాలి. నిజంగా రామ్ చరణ్ వన్ మ్యాన్ షో అనే చెప్పాలి. నిజంగా ఇటువంటి సిచ్యువేషన్లో డే 1 186 క్రోర్స్ కొట్టడం అనేది మామూలు విషయం కాదు. సో ఇది రామ్ చరణ్కే సాధ్యమైంది అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమా మీద కావాలనే పగబట్టుకొని మరి చాలామంది నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు. రివ్యూస్ కానివ్వండి, సో చాలా వరకు ట్రై చేశారు, నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు, సినిమా బాగాలేదనేసి కావాలని వాళ్ళు విశ్వ ప్రయత్నాలు అయితే చేశారనమాట. కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అయితే పని కట్టుకొని మరి కావాలని ద్వేషం పెంచుకొని సినిమా మీద నెగిటివిటీ రుద్దుతున్నారు సోషల్ మీడియాలో, సినిమా బాగలేదు అనేసి. సినిమా కలెక్షన్స్ కొంతమంది ఫేక్ వేశారు అనేసి వాగుతున్నారు. వాళ్ళందరికీ ఏంటంటే బుక్ my షోలో 1.5 మిలియన్ టికెట్స్ అయితే బుక్ అయినాయి. అండ్ ఇంకా సపరేట్ డిస్టిక్ యాప్లో అండ్ పేటిఎం యాప్లో బుకింగ్స్ అయితే ఉంటాయి. సో అవన్నీ కలుపుకోండి. అండ్ నార్మల్గా ఆఫ్లైన్లో టికెట్స్ ఉంటాయి. సో ఇవన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆ కలెక్షన్స్ ఎంతో మీకే కూడా అర్థమవుతుంది. ఊరికే ఎందుకు బుర్ర తక్కువ లేని నాలెడ్జ్తో కొన్ని కామెంట్స్ అయితే చేస్తారు, ఫేక్ కలెక్షన్స్ అది ఇది అని. కొంచెం తెలివి వాడండి, ఓకేనా? అయితే ఇవన్నీ దాటుకుని Ram Charan one man show పర్ఫార్మెన్స్తో Ram Charan day 1 collections 186 crores అయితే పెట్టడం అయితే జరిగింది. అండ్ డే 2 అయితే డే 1 కన్నా ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది నార్త్లో అయితే. సో ఇప్పుడు చూసుకుంటే ఈ రోజు బుక్ my షోలో 4 లక్షల టికెట్స్ అయితే బుక్ అయినాయి. అండ్ ఇంకా డిస్ట్రిక్ట్ యాప్ కూడా సపరేట్ ఇంకా బుకింగ్స్ ఉంటాయి. సో ఓన్లీ బుక్ my షోలో మాత్రమే చెప్తున్నా. సో ఈ లెవెల్ బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో వేరే లెవెల్ పికప్ అయితే ఉందన్నమాట మూవీకి. నార్త్లో అయితే ఫస్ట్ డే కన్నా సెకండ్ డే నుంచి ఎక్కువ బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి అండ్ షోస్ కూడా పడుతున్నాయి. సో ఆ లెవెల్ బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి మూవీకి, గేమ్ చేంజర్కి. అండ్ హిందీలో అండ్ తమిళ్లో కూడా చాలా బాగా మూవీకి సంబంధించి కలెక్షన్స్ రాబడుతుంది మూవీ. సో అండ్ ఇలా ఇటువంటి సిచ్యువేషన్లో రామ్ చరణ్ మూవీకి సో చాలా కష్టాలు ఎదుర్కొంటుంది మూవీ అయితే. సో చాలా నెగిటివిటీని ఎదుర్కొని మరీ దాటుకొని కలెక్షన్స్ అయితే రాబడుతుంది మూవీ. సో ఎవడు నెగిటివిటీ రివ్యూస్ని ఎవడు నమ్మాల్సిన అవసరం లేదు. సో మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా ఇది. అండ్ సినిమాకి సంబంధించి నెగిటివ్ చాలానే ఉన్నాయి. ప్రమోషన్స్లో అస్సలు ప్రమోషన్సే చేయలేదు. ఓన్లీ ఏపీలో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ తప్ప సినిమాకి చేసింది ఏమీ లేదు. సో అండ్ సినిమా ప్రమోషన్స్ చూసాం కదా, మనమే చూస్తున్నాం. ఒక తెలుగులో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ తప్ప నార్త్లో కానీ తమిళ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ కూడా ఈవెంట్ అయితే చేయలేదు. ప్రమోషన్స్ కూడా సరిగ్గా జరగలేదు. అయినా కూడా రామ్ చరణ్ తన స్టామినాతో సినిమాకి సో 186 క్రోర్స్ డే 1 పెట్టాడంటే నిజంగా ఊచకోత అని చెప్పాలి. సో ఇంకా ప్రమోషన్స్ ఇవన్నీ బాగా చేస్తుంటే సినిమాకి ఇంకా మంచి కలెక్షన్స్ అయితే వచ్చేవి. అండ్ డైరెక్టర్ ఫ్లాప్లో ఉన్నాడు. అండ్ ప్రొడ్యూసర్ సరిగ్గా సో ఒక ప్లానింగ్తో సినిమాని రిలీజ్ చేయలేకపోయాడు. ఆయనే ఒప్పేసుకున్నాడు సినిమాకి హైప్ క్రియేట్ చేయలేకపోయాం అనేసి. అయినా కూడా రామ్ చరణ్ స్టామినాతో సో ఈరోజు డే 1 రికార్డ్స్ అయితే కొట్టిందనమాట. సో దేవరాన్ని కూడా క్రాస్ చేసి డే 1 186 క్రోర్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. నిజంగా ఇది ఊచకోత అని చెప్పాలి. సో అండ్ చూద్దాం, let's wait and ఇంకా మోర్ టికెట్స్ అయితే బుక్ అవుతున్నాయి. సో డే 2 డే 3 ఇంకా పెరిగే అవకాశం ఉంది. సండే కూడా ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. సో అంత క్రెడిట్ మొత్తం రామ్ చరణ్ కనే చెప్పాలి. సినిమాలో కూడా వన్ మ్యాన్ షో ఎలా చేశాడో, సో ఇప్పుడు సినిమా థియేటర్కి కూడా జనాలకు రప్పించగలుగుతున్నాడు రామ్ చరణ్ తన స్టామినాతో, అంతే.